Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం రాజీవ్ నగర్ దుర్గామాత నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా కుంకుమ పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భవానీ మాలధారణ వేసుకున్న స్వాములు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ
చంద్ర సహోదరి సుందరి, చంద్ర సహోదరి సుందరి, జయరాంబరి తనయ ఓం జయ లక్ష్మీ మాత. పంకజ నేత్ర శోభిత పావన గుణ నిధివే మాత, పావన గుణ నిధివే. సంకటనాశిని వైష్ణవి, సంకటనాశిని వైష్ణవి, సన్మంగళదాతే ఓం జయ లక్ష్మీ మాత. దినకర తేజ ప్రకాశిని ధన కనకాధిపతే మాత, ధన కనకాధిపతే. దీన పరకలహ కరణాశిని, దీన పరకలహ కరణాశిని, కామిత వరదాతే ఓం జయ లక్ష్మీ మాత. సరవర ముని జన సేవిత పరమతాత దేవి శ్రీ జయ భగవతి సర్వాత్మక సర్వం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసర.
శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ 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 రామాంజనేయ శివసాయి దేవాలయం చింతకుంటనందు లోక కళ్యాణార్థం కొరకై ఆశ్వీజ శుద్ధ పాడ్యము నుండి విజయదశమి దసరా పండుగ వరకు కూడా అత్యంత వైభవోపేతంగా దేవీ శరన్నవరాత్రోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగానే లోక కళ్యాణార్థం అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండడం కొరకై అష్ట ఐశ్వర్యాలు సమకూరేలా యొక్క అమ్మవారి అనుగ్రహం పొందడానికై నిత్యం కూడా ఉదయము సాయంత్రము పూజా కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా నిర్వర్తిస్తున్నాము. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారి ప్రతిష్టాపన కార్యక్రమంతో ఈ యొక్క శరన్నవరాత్రోత్సవాలు ప్రారంభమై విజయదశమి శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పరిసమాప్తి చేసుకుంటాం. అలాగే ఈ యొక్క అమ్మవారి నవరాత్రోత్సవాల్లో భాగంగా నిత్యము కూడా అభిషేకము, కుంకుమార్చన పూజా కార్యక్రమాలు, అలాగే హోమ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వర్తిస్తున్నాం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కనుక ఆ యొక్క అమ్మవారి దయ ఉండి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండి ఇట్టి కార్యక్రమాన్నంతా కూడా విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేసుకుంటూ స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు.
गो माता के, गो माता के, भारत माता के,
ఈరోజు శరన్నవరాత్రుల సందర్భంగా రాజీవ్ నగర్ సాయిబాబా సహిత ఆంజనేయ స్వామి దేవాలయంలో పెరుమాండ్ల ఆంజనేయులు గారి అధ్యక్షతన మన దుర్గాదేవి వద్ద కుంకుమ పూజ నిర్వహించడం జరిగినది. చాలా వైభవోపేతంగా మహిళలందరినూ ఆహ్వానించి వారి చేత కుంకుమ పూజ అనేది చేయించడం చాలా గొప్ప కార్యంగా భావిస్తున్నాము మేము ఇక్కడ. అలాగే ఈరోజు అందులో భాగంగానే అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అలాగే భక్తులందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని ఈ యొక్క సంకల్పంతో ఈ ఆంజనేయులు గారు కానీ, తిరుపతి గారు కానీ, మరి సురేందర్ కానీ, ఈ పెద్దలందరూ కలిసి ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో చేయాలని మనసారా కోరుకుంటూ జై భవానీ, జై జై భవానీ,
माता के,
జై భవానీ అనాలి.
जय बोलो भवानी माता के, जय बोलो दुर्गा माता के, लक्ष्मी माता के, सरस्वती माता के, गो माता के, गो माता के, भारत माता के।
భవానీ జై జై భవానీ. అమ్మవారి శరన్నవరాత్రోత్సవ సందర్భంగా మేము చింతకుంట గ్రామంలో భవానీ మాలలు ఏకాదశ మరియు అర్ధమండల దీక్షలు తీసుకోవడం జరిగింది. కావున ఇందులో చాలామంది భవానీ స్వాములు పాల్గొన్నారు. ఈరోజు ఇక్కడ రాజీవ్ నగర్ సాయిబాబా సహిత ఆంజనేయ స్వామి దేవాలయంలో కుంకుమ పూజ సందర్భంగా ఎర్రమల్ల ఆంజనేయులు స్వామి అధ్యక్షతన మేము ఇక్కడికి వచ్చినాం స్వామి. అంత శుభం చేకూరాలని ఆ భవానీ మాతకు మేము మేము మేమెల్లరూ కృపకు పాత్ర కాగలరని మేము కోరుకుంటున్నాం స్వామి. జై భవానీ, జై జై భవానీ. మొత్తం కుంకుమ పూజ అది.